హాయ్ అందరికీ, ఆవకాయ పచ్చడి అండి. ఈ వీడియో అయితే తీసి చాలా రోజులైంది, కానీ ఇప్పటి వరకు అప్లోడ్ చేయలేదు. కాయలు ముందు నీళ్ళలో శుభ్రంగా కడుక్కుని తడి లేకుండా తుడుచుకోవాలండి. తుడుచుకుని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత దాంట్లో జీడి ఉంటుంది కదా, జీడి తీసేసుకుని ఆ టెంకకి పొర లాంటిది ఉంటుంది కదా, అది కూడా నీట్గా క్లీన్ చేసుకుని చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. కొన్ని కాయలకైతే ఈజీగా వచ్చేస్తుంది, కొన్ని కాయలకైతే కొంచెం పొర గట్టిగా అతుక్కుని రాదండి. ఇవైతే కొంచెం ఎల్లో కలర్ వచ్చినాయి కదా, అయినా కూడా పర్లేదంటండి, తెలిసిన వాళ్ళు ఇచ్చారు ఈ కాయలు. ఇలా ముక్కలు కట్ చేసుకుని ఒక గంట సేపు ఎండలో పెట్టుకోవాలండి. ఎండలో పెట్టుకుని మళ్ళీ ముక్కలు ఎండలో పెట్టినప్పుడు వేడెక్కుతాయి కదా, చల్లారాక పచ్చడి కలుపుకోవాలి. ఇలా ముక్కలు మేమైతే కొంచెంతోనే కొలుసుకుంటామండి. ఇలా కొంచెం ముక్కలు అయినాయి, ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఉన్నాయండి ముక్కలు. ఇలా ముక్కల్ని కలుచుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇదివరకైతే చాలా ఎక్కువ క్వాంటిటీలో పెట్టుకునేవారు, ఇప్పుడు అందరూ తక్కువ తక్కువే పెట్టుకుంటున్నారు కదా ఆవకాయ పచ్చడి. తర్వాత ఆవాలు మిక్సీలో మెత్తగా ఆడుకోవాలండి. ఇదివరకైతే రోట్లో దంచుకుని జల్లించుకుని అప్పుడు వేసుకునేవారు, ఇప్పుడైతే మనకంతా ఈజీగా అయిపోతుంది. ఇలా మిక్సీలో మెత్తగా ఆడుకుంటే సరిపోతుందండి. అలా మిక్సీలో మెత్తగా ఆడుకుని ఆవపిండి కూడా పక్కన పెట్టుకోవాలండి. కారం అండి, కొంచెడికి రెండు తవలు వేస్తాను నేనైతే. కారం ఎంత వేసుకున్నామో ఆవపిండి కూడా అంతే వేసుకోవచ్చండి. కొంతమంది కారం కన్నా ఆవపిండి కొంచెం తక్కువ వేసుకుంటారు. ఇలా కారం రెండు తవలు, కొంచెం ఎక్స్ట్రా ముక్కలు ఉన్నాయి కదా అందుకని ఇంకా కొంచెం కారం వేస్తున్నానండి. ఉప్పు ఒక తవుడు ఉప్పు వేస్తున్నాను. తర్వాత ఉప్పు తక్కువైతే చూసుకుని వేసుకోవచ్చండి, ముందే వేసేస్తే ఎక్కువైపోతుంది. ఇది కళ్ళుప్పు ఎండబెట్టుకుని మిక్సీలో ఆడుకుని జల్లించిందండి. పచ్చళ్ళకి ఇదైతేనే బాగుంటుంది ఉప్పు, ప్యాకెట్ సాల్ట్ కన్నా. తర్వాత ఆవపిండి కూడా కారం ఎంత వేసామో ఆవపిండి కూడా అంతే వేసుకోవాలండి. ఇలా మూడు వేసుకుని బాగా కలుపుకోవాలి. పచ్చళ్ళకి వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడితే బాగుంటుందండి నిల్వ పచ్చళ్ళకి. నేనైతే నువ్వుల నూనె వేస్తున్నాను. ఇలా మూడు బాగా కలుపుకుని దానికి సరిపడినన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. ఇవి పొట్టు ఒలుచుకోకర్లేదు పూర్తిగాను, మొదల్లో చివరి తోకలు ఉంటాయి కదా, అవి కట్ చేసుకుంటే సరిపోద్ది. ఇలా మనకి మెంతులు కూడా వేసుకోవాలండి. దానికి మెజర్మెంట్ ఏమి ఉండదు, మనకి తెలుస్తుంది కదా, అలా తగినంత వేసుకుంటే సరిపోద్ది. ఇలా పసుపు కూడా కొంచెం వేసుకోవాలి.
ఇలా అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. మెంతులు కూడా ఒక నాలుగైదు స్పూన్లు వేసుకోవచ్చండి. మెంతులు బాగా వేయించుకుని ఇలాగ మెత్తగా పొడి చేసుకుని మెంతిపిండి కూడా వేసుకోవచ్చు. తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా కొన్ని ఇలా మిక్సీలో మెత్తగా ఆడుకుని పేస్ట్ లాగా అది కూడా కలుపుకోవాలండి. ఇలా వెల్లుల్లిపాయలు రుబ్బిన పేస్ట్ కూడా వేసుకుని అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. కారం మెంతులు అదంతా మిక్స్ ఉంది కదా, అదంతా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ వేసుకుని కలుపుకొని ఆవకాయ ముక్కలు ఈ కారం అన్నీ కలుపుకున్నది మనం పచ్చడి అయితే జాడీల్లోనే వేసుకుంటాం కదా, జాడీలో అడుగున కొంచెం నూనె పోసుకోవాలండి. కొంచెడికి ఒక కేజీన్నర వరకు పడుతుంది నూనె. అలా అడుగున జాడీలో నూనె వేసుకుని ఇలా ఒక గిన్నెలో నూనె వేసుకుని ముందర మామిడికాయ ముక్కలు ఆ నూనెలో వేసుకోవాలి. తర్వాత మనం అన్నీ కలుపుకున్న కారం ఉంది కదా, అందులో వేసుకుని ఇలా జాడీలోకి ఎత్తుకోవాలండి. ఇలా మొత్తం ముక్కలన్నీ కూడా అలా ఆయిల్లో వేసుకుని కారంలో వేసుకుని అలా జాడీలోకి ఎత్తుకోవాలి. ఇంకా అంతేనండి, ఆవకాయ పచ్చడి రెడీ అయినట్టే. ఇలాగా జాడీలో వేసుకున్నాక మళ్ళీ మూడు రోజుల తర్వాత పచ్చడి బాగా కలుపుకోవాలి. ఉప్పు నూనె సరిపోయినాయో లేదో చూసుకుని ఏది తక్కువైనా కానీ కలుపుకోవడమేనండి. అంతేనండి, ఆవకాయ పచ్చడి రెడీ అయినట్టే. బాయ్ అండి.